ప్రియులారా, బంజారా భాష. నేను బంజారా సుగాలి కమ్యూనిస్టు నుండి రక్షింపబడ్డాను. మాది ఇక్కడ ఆత్మకూరు శ్రీశైలం నియోజకవర్గము, ఆత్మకూరు గట్టు తాండ అనే తాండ మాది. నల్లమల్ల అడవుల్లో ఉంటుంది. మరి మా తాండలో నేను చాలా చిన్న వయసులో ప్రభుని అంగీకరించాను. నా స్నేహితుని ద్వారా నేను ఆరో తరగతిలో ఉన్నప్పుడు ఏడో తరగతికి వచ్చిన సమయంలో నేను ప్రభుని అంగీకరించాను. మరి ప్రభుని అంగీకరించిన తర్వాత మా నాన్న చాలా కొట్టేవాడు, నువ్వు చర్చికి వెళ్ళకూడదు, వెళ్తే మనకు అవమానం జరుగుతుందని. మా నాన్న కొట్టాడని నేను ఇంట్లో నుంచి పారిపోయి ఒక హోటల్లో పనిచేసి అక్కడ కొంత డబ్బు సంపాదించుకొని బైబుల్ కాలేజీలో దాదాపు ఒక ఆరు సంవత్సరాలు బైబుల్ కాలేజీకి వెళ్ళిపోయాను. వాస్తవానికి బైబుల్ కాలేజీలోనే నేను రక్షణ పొందాను. బైబుల్ కాలేజీలోనే బాప్తిస్మం తీసుకున్నాను, పరిశుద్ధాత్మను పొందుకున్నాను. ఆరు సంవత్సరాల తర్వాత తిరిగి ఇంటికి వస్తే నేను చచ్చిపోయానని మా నాయనోళ్ళు ఒక ఫోటో పెట్టి పూలదండేసి దానికి అగరబత్తులు ముట్టించి సంవత్సరం సంవత్సరం సాంబ్రాణి వేస్తున్నారు నా పేరు మీద వాళ్ళు. తీరా నేను తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళు నన్ను చేర్చుకున్నారు. కానీ మా తాండా వాళ్ళు చేర్చుకోలేదు. తాండా వాళ్ళు నన్ను చాలా అవమానకరంగా తాండా నుండి వెలివేశారు. సగం గుండు కొట్టి చెప్పులు దండేసి సున్నపు బొట్టులు పెట్టి గాడిద మీద తాండంతా ఊరేగించి నన్ను వెలివేశారు. వెలివేసిన తర్వాత నుండి అక్కడి నుండి బయటకు వచ్చి తాండలు తాండలు అన్నీ తిరిగి ప్రభు సేవ చేసేవాడిని. ఎక్కడ మనకు ఇల్లు అనేది ఏం లేదు, ఒక బ్యాగులో బట్టలు పెట్టుకొని తిరుగుతూ ఉండేవాడిని. అలాగా దాదాపు కర్నూలు జిల్లాలో నంద్యాల కర్నూలు కలిసి ఉండేటప్పుడు, ఇప్పుడు వేరైపోయింది. నంద్యాల కర్నూలు జిల్లా రెండు జిల్లాలు మొదలుకొని రెండు వందల అరవై ఎనిమిది తాండలు ఉన్నాయి. ఆ తాండలన్నీ కూడా కాలినడకతో తిరిగేవాడిని. అలాగా దాదాపు ఏడు సంవత్సరాలు అలా కాలినడకతో తిరిగి పరిచర్య చేస్తూ ఉండేవాడిని. ఈ ఏడు సంవత్సరాల పరిధిలో ఒక పదమూడు తాండలలో సంఘాలు కట్టబడ్డాయి. ఆ తర్వాత రెండు వేల ఏడులో ఒక దైవజనుడు పరిచయమై ఒక మినిస్ట్రీలోకి వెళ్ళి అక్కడ నేను రెండు వేల ఎనిమిదిలో వివాహం చేసుకొని మరి కర్నూలు పట్టణము టీవీ నైన్ కాలనీలో పరిచర్య జరిగిస్తూ ఉన్నాను. మరి నా పేరు పాస్టర్ చంద్రపాల్ నాయక్. మరి నాకు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. మరి టీవీ నైన్ ప్రజానగర్ కాలనీలో చిన్న సంఘం ఉంది. మరి నా కొరకు, నా పరిచర్య కొరకు మీరు ప్రార్థన చేయాలని ప్రభుపేట మీకు అందరికీ మనవి చేస్తూ, మరి వాతావరణం సహకరించట్లేదు కాబట్టి త్వరగా దైవజనునికి సమయాన్ని అప్పగిస్తున్నాను. Thank you.